అరే పెద్దగా ఉందిరా మీ స్కూలు మా స్కూలే మీరు నిల్చున్న ప్లేస్ అంత ఉండే హాయ్ అందరికీ హాయ్ చేసినా ఎత్తలేదు కాల్ బ్యాక్ చేస్తే మన అదృష్టం చూద్దాం ఆయన షూటింగ్లు ఉండి వార్ టూ లెట్స్ ర్యాప్ అప్ ఒక లాస్ట్ ఒక మంచి సరదాగా ఒక త్రీ క్వశ్చన్స్తో ర్యాప్ చేద్దాం అరే ఇక్కడ ఏంట్రా పార్షాలిటీ ఏంట్రా మీది హాయ్ అన్న అన్న ఇక్కడ హాయ్ బ్రదర్ హాయ్ అన్న నేను గోకరాజు రంగరాజు కాలేజీ నుంచి వచ్చాను బ్రదర్ స్పెషల్ గా మిమ్మల్ని చూడడానికే వచ్చాను ఇంత దూరం అరే థ్యాంక్ సో మచ్ ఇట్స్ ఎన్ ఆపర్చునిటీ యాక్చువల్లీ థ్యాంక్ యూ థ్యాంక్ బ్రదర్ మీ టు లిస్ట్ ఇప్పుడే విన్నాను చాలా ప్రాజెక్ట్స్ ఉన్నాయి చాలా విజన్ ఉంది యాక్చువల్లీ లైక్ వేట్ యూస్ సీ యు సెల్ఫ్ ఇన్ అదర్ ఫైవ్ ఇయర్స్ మీ టైర్ మీ రీజియన్ మీ స్టేజ్ మారుతుందా అంటే ఇంకా పైకి హాలీవుడ్ రేంజ్ కి వెళ్ళేదన్నా హాలీ ప్రాజెక్ట్ ఏదన్నా ఉందా హాలీవుడ్ కొరియన్ సినిమా నేను చెప్పగానే ఇన్ ఇండియన్ సినిమా ఐ రిలీ వాంట్ టు అచీవ్ వన్ పాయింట్ అది నా మైండ్లు ఉంది చెప్తే షిష్ అవుతుందో ఓకే అన్న థ్యాంక్ యూ హాయ్ ఆ హాయ్ బ్రో థాంక్స్ ఫర్ లెట్టింగ్ మీ ఆస్ట్ దిస్ క్వశ్చన్ ఇది క్వశ్చన్ కాదు ఇట్స్ మోర్ రిక్వెస్ట్ ఏంటంటే నాకు లైక్ ఫిల్మ్ మేకర్స్ అండ్ యాక్టర్స్ ఏ మూవీస్ చూస్తారో అని చాలా క్యూరియాసిటీ ఉంటుంది సో దేర్స్ వన్ యాప్ లెటర్ బాక్స్ అని ఐ ఇఫ్ యూ కుడ్ డౌన్లోడ్ దాట్ అండ్ షేర్ ఇట్ అప్పుడు రే నువ్వు యాడ్ ఇక్కడ యాడ్ కాదు ఇట్స్ క్యూరియాసిటీ ఎందుకంటే సపోజ్ దేవరా అనుకో అండ్ ఐ థింక్ యూ ప్రాబ్లీ గేవ్ ఇట్ ఫైవ్ స్టార్స్ ఆర్ సంథింగ్ మనం రేటింగ్ ఇవ్వచ్చు దాంట్లో రేటింగ్ ఇవ్వచ్చు రివ్యూ రాయొచ్చు కానీ గూగుల్ ఉంది కదా నా అది గూగుల్ స్కామ్ ఉంటుంది బాట్స్ అన్నీ ఉంటాయి ఇక్కడ గూగుల్ స్కామ్ ఉంటుందా లెటర్ బాక్స్ మంచిగా ఉంటుంది అందుకే చూపించాలా వచ్చి ఓ నువ్వు అరే నువ్వు నాకు అమ్ముతున్నావు ఏదో ఇక్కడ కూర్చొని బాగుంటుంది బట్ దాన్ని నేను ఇంట్రెస్టింగ్ నా ఫేవరెట్ ఫిల్మ్స్ అడుగుతావు అనుకున్నా నేను చెప్పా ఇంకా ఫోర్ ఫేవరెట్స్ ఉంటాయి దాంట్లో ఏమన్నా ఫోర్ ఫేవరెట్ ఫిల్మ్స్ అని దాంట్లో పెట్టచ్చు మనవి యా మన ఎన్ని రోజు పోయి పెడతాను అన్న అదే చెప్పన్నా సార్ ఫోర్ ఫేవరెట్ ఫిల్మ్స్ నాకు సిటీ ఆఫ్ గాడ్స్ ఫేవరెట్ ఫిల్మ్ బేసికలీ సో సిటీ ఆఫ్ గాడ్స్ నుండి ఇన్స్పైర్ అయ్యే ఫలక్నామా దాస్ తీసిన దెన్ గాడ్ ఫాదర్ ఫుల్ సిరీస్ ఇష్టము అండ్ అండ్ మ్యాన్ ఫ్రమ్ నోవేర్ అని ఉంటుంది ఇంకోటి కొరియన్ సినిమా అది చాలా ఇష్టము తెలుగులో తెలుగులో ఇండియన్ ఇండియన్ సినిమాలో దేర్ ఆర్ నాకు బ్ మొత్తం ఒకటే సైడ్ వస్తాయి అండ్ వల్ఫా ఫాల్ సిరీస్ ఈజ్ వన్ ఆఫ్ మై ఫేవరెట్ అండ్ డార్క్ నైట్ అండ్ వాల్టర్ మామ నాకు అందరికంటే ఎక్కువ ఇష్టం సో బ్రేకింగ్ బ్యాడ్ ఈస్ వన్ ఆఫ్ మై ఫేవరెట్ సిరీస్ సో సో వాల్టర్ వైట్ మాస్